ఓకే, దేశాలు- సరిహద్దులు అనే పాఠ్యభాగం నుండి కొన్ని బిట్లు ఇంతకుముందే మనం డిస్కస్ చేయడం జరిగింది. తీన్ బిగా కారిడార్, తీన్ బిగా కారిడార్ భారతదేశంను మరియు ఈ దేశాన్ని కలుపును. తీన్ బిగా కారిడార్ భారతదేశం మరియు ఈ దేశాలను కలుపును. Option one Pakistan, option two Afghanistan, option two Afghanistan, option three China, option four Bangladesh. Right answer is Bangladesh. Next bit, Sir Creek సరిహద్దు వివాదం భారతదేశం మరియు వీరి మధ్య కలదు. సర్క్రిక్ వివాదం భారతదేశం మరియు వీరి మధ్యన కలదు. Option one China, option two Pakistan, option three Bangladesh, option four Afghanistan. Right answer Pakistan. భారతదేశం మరియు పాకిస్తాన్ మధ్య సరిహద్దు వివాదం సర్కిక్. నెక్స్ట్ బిట్, పాంబన్ దీవి ఈ దేశాల మధ్య కలదు. పాంబన్ దీవి ఈ దేశాల మధ్యన కలదు. భారతదేశం శ్రీలంక దేశాల మధ్య పాంబన్ దీవి కలదు. నెక్స్ట్ బిట్, ఈ క్రింది వానిలో చైనా రష్యాలను వేరు చేయనిది. ఈ క్రింది వానిలో చైనా మరియు రష్యాలను వేరు చేయునది అమూర్. ఆసియా ఆఫ్రికాలను కలుపు సినాయి ద్వీపకల్పం ఈ దేశంలో కలదు. ఆసియా ఆఫ్రికాలను కలుపు సినాయి ద్వీపకల్పం ఈ దేశంలో కలదు. Right answer Egypt. Egypt అంటే మనకు గుర్తొచ్చేది పిరమిడ్లు కదా, అతిపెద్ద పిరమిడ్ గిజా పిరమిడ్ అని కూడా తెలుసు కదా. నెక్స్ట్, కుర్దీల్ దీవులు కొరకు ఈ రెండు దేశాలు వివాదపడుతున్నాయి. కుర్దీల్ దీవుల కొరకు ఈ రెండు దేశాలు వివాదపడుతున్నాయి. జపాన్, చైనా దేశాలు కుర్దీల్ దీవుల కొరకు వివాదపడుతున్నాయి. నెక్స్ట్ బిట్, పదిహేడు డిగ్రీల అక్షాంశం ఈ దేశాల మధ్య సరిహద్దు రేఖగా ఉన్నది. పదిహేడు డిగ్రీల అక్షాంశం ఈ దేశాల మధ్య సరిహద్దు రేఖగా ఉన్నది. రైట్ ఆన్సర్ ఉత్తర దక్షిణ వియత్నాం దేశాలు. ఉత్తర దక్షిణ వియత్నాం దేశాలు. భారతదేశం పాకిస్తాన్ల మధ్య సరిహద్దు రేఖగా ఉన్న రేఖాంశం ఇంపార్టెంట్ ఈ బిట్టు. భారతదేశం మరియు పాకిస్తాన్ మధ్య సరిహద్దు రేఖగా ఉన్న రేఖాంశం. రైట్ ఆన్సర్ ఇరవై నాలుగు డిగ్రీల రేఖాంశం. తెలుసు కదా మీకు, రేఖాంశం అంటే భూమి గుండ్రంగా ఉన్నదనుకుంటే భూమిపైన నిలువుగా గీయబడ్డ ఊహారేఖలే రేఖాంశాలు అంటారు. అడ్డంగా గీసిన వాటిని తెలుసుగా అక్షాంశాలు అంటారని, లాటిట్యూడ్ అండ్ లాంగిట్యూడ్స్.
నెక్స్ట్, భారత శ్రీలంకలను వేరు చేయనిది. భారత్ శ్రీలంకలను వేరు చేయనిది. ఇక్కడ కింది ఉన్న ఆప్షన్ బట్టి వేరు చేయునది ఏదో మనం కనిపెట్టాలి. చూద్దాం. ఒకటి పాక్ జలసంధి, పాక్ జలసంధి మన్నార్ సింధు శాఖ, పాక్ జలసంధి పది డిగ్రీల ఛానల్, పాక్ జలసంధి ఎడిన్ సింధు శాఖ. రైట్ ఆన్సర్ పాక్ జలసంధి మన్నార్ సింధు శాఖ. నెక్స్ట్ బిట్, జిబ్రాల్టర్ జలసంధి మధ్యధరా సముద్రాన్ని ఈ సముద్రంతో కలుపును. జిబ్రాల్టర్ జలసంధి మధ్యధరా సముద్రాన్ని ఈ సముద్రంతో కలుపును. Right answer option three Atlantic. క్రింది వానిలో పాకిస్తాన్తో అత్యధిక సరిహద్దు గల రాష్ట్రం. క్రింది వానిలో పాకిస్తాన్తో అత్యధిక సరిహద్దు గల రాష్ట్రం ఏ రాష్ట్రం? రాజస్థాన్. భారతదేశంతో అత్యధిక అంతర్జాతీయ సరిహద్దు గల దేశం. భారతదేశంతో అత్యధిక అంతర్జాతీయ సరిహద్దు గల దేశం. Right answer Bangladesh. Bangladesh రాజధాని ఢాకా. క్రింది వానిలో ఉత్తర అమెరికా దక్షిణ అమెరికాను వేరు చేయు కాలువ ఏది? క్రింది వానిలో ఇంపార్టెంట్ ఈ బిట్టు. క్రింది వానిలో ఉత్తర అమెరికా దక్షిణ అమెరికాలు వేరు చేయు కాలువ ఏది? రైట్ ఆన్సర్ పనామా కాలువ. రైట్ ఆన్సర్ పనామా కాలువ. నెక్స్ట్ బిట్, చైనాతో పొడవైన సరిహద్దు గల భారతదేశ రాష్ట్రం. చైనాతో పొడవైన సరిహద్దు గల భారతదేశ రాష్ట్రం జమ్మూ కాశ్మీర్. నెక్స్ట్ బిట్, అండమాన్ నికోబార్ దీవులు మయన్మార్ మధ్య గల హద్దు. అండమాన్ నికోబార్ దీవులు మరియు మయన్మార్ మధ్య గల హద్దు ఏంటట? ఇరవై ఐదు Coco channel. Coco channel. Next bit, ఈ క్రింది వానిలో బంగ్లాదేశ్తో సరిహద్దు లేని రాష్ట్రం. ఈ క్రింది వాని కింద ఇచ్చిన వాటిని బట్టి బంగ్లాదేశ్తో సరిహద్దు లేని రాష్ట్రం Nagaland. Option four is right answer Nagaland. Next bit, భారతదేశంలో అత్యధిక రాష్ట్రాలతో సరిహద్దు గల రాష్ట్రం. భారతదేశంలో అత్యధిక రాష్ట్రాలతో సరిహద్దు గల రాష్ట్రం ఉత్తరప్రదేశ్. నెక్స్ట్ బిట్, మినికాయ్ దీవులు మాల్దీవులను వేరు చేస్తున్నది ఏ ఛానల్? మినికాయ్ దీవులు మరియు మాల్దీవులను వేరు చేస్తున్న channel. Right answer option one rise right answer ఎనిమిది డిగ్రీల ఛానల్. దక్షిణ అండమాన్ లిటిల్ అండమాన్ను వేరు చేయనది. దక్షిణ అండమాన్ లిటిల్ అండమాన్ను వేరు చేయనది టెన్ డిగ్రీ ఛానల్.
ఉత్తర కొరియా దక్షిణ కొరియాల మధ్య గల సరిహద్దు రేఖ. ఉత్తర కొరియా మరియు దక్షిణ కొరియాల మధ్య గల సరిహద్దు రేఖ ముప్పై ఎనిమిది డిగ్రీల అక్షాంశం. ముప్పై ఎనిమిది డిగ్రీల అక్షాంశం ఉత్తర కొరియా మరియు దక్షిణ కొరియాల మధ్య గల సరిహద్దు రేఖ. నెక్స్ట్ బిట్, జింబాబ్వే దక్షిణాఫ్రికాల మధ్య సరిహద్దుగా ఉన్నది. జింబాబ్వే మరియు దక్షిణాఫ్రికాల మధ్య సరిహద్దుగా ఉన్నది. రైట్ ఆన్సర్ లింపోపో నది. Option two is right answer, Limpopo నది. నెక్స్ట్, యూరప్ ఆసియా మధ్య సరిహద్దుగా గల నది. యూరప్ ఆసియాల మధ్య సరిహద్దుగా గల నది యూరాల్ నది. యూరప్ ఆసియాల మధ్య గల సరిహద్దుగా గల నది యూరాల్ నది. క్రింది వానిలో డేవిస్ జలసంధిచే వేరు చేయబడేవి ఏవి? క్రింది వానిలో డేవిస్ జలసంధిచే వేరు చేయబడేవి ఏవి? Option two is right answer, Canada, Greenland. Canada మరియు గ్రీన్లాండ్ అనేవి డేవిస్ జలసంధిచే వేరు చేయబడతాయి అన్నమాట. నెక్స్ట్ బిట్, క్రింది వానిలో గ్రీన్లాండ్ ఐస్లాండ్ మధ్య గల జలసంధి ఏది? క్రింది వానిలో గ్రీన్లాండ్ ఐస్లాండ్ మధ్య గల జలసంధి ఏది? Right answer option three is right answer, Denmark జలసంధి. Option three right answer. ఈ క్రింది వానిలో జర్మనీ పోలాండ్ల మధ్య సరిహద్దు కానిది. ఇక్కడ ఇచ్చిన ఆప్షన్స్ బట్టి ఈ క్రింది వానిలో జర్మనీ పోలాండ్ల మధ్య సరిహద్దు కానిది Hindenburg. Option two is right answer, Hindenburg. పదహారు డిగ్రీల అక్షాంశం ఈ దేశాల మధ్య కలదు. పదహారు డిగ్రీల అక్షాంశం ఈ దేశాల మధ్య కలదు. Option two is right answer, Angola, Namibia. Angola, Namibia. మీరు ఎప్పుడూ కిందన్న ఆప్షన్స్ గుర్తుపెట్టుకోకూడదు. ఆ సందర్భంలో ఏవైతే ఆప్షన్స్ ఇచ్చాడో ఆ క్వశ్చన్కి సరిపడా అవి ఉన్నాయో లేదో చెక్ చేసుకుని ఇచ్చినట్లో రైట్ ఆన్సర్ని రైట్ ఆన్సర్కి దగ్గరగా ఉన్న వాటిని అయినా సరే సెలెక్ట్ చేసుకోవాలి ఎప్పుడైనా. ఓకేనా? నెక్స్ట్ బిట్, కరేబియన్ పసిఫిక్ సముద్రాలను కలుపు కాలువ. కరేబియన్ పసిఫిక్ సముద్రాలను కలుపు కాలువ ఏది? రైట్ ఆన్సర్ పనామా కాలువ. గుర్తుపెట్టుకోండి, పనామా కాలువ చాలాసార్లు వస్తుంది, మనకి కనిపిస్తుంది పనామా కాలువ. నెక్స్ట్ బిట్, ఉత్తర సముద్రం బాల్టిక్ సముద్రాలను కలుపు కాలువ ఏది? ఉత్తర సముద్రం బాల్టిక్ సముద్రాలను కలుపు కాలువ ఏది? కీల్ కాలువ. ఉత్తర సముద్రం బాల్టిక్ సముద్రాలను కలుపుతుందన్నమాట ఇది.
నెక్స్ట్ బిట్, పనిలో ఆస్ట్రేలియాను టాస్మానియాను వేరు చేయు జలసంధి బాస్ జలసంధి, బాస్ జలసంధి. నెక్స్ట్ బిట్, మయన్మార్ థాయిలాండ్ల మధ్య గల సరిహద్దు ఏది? మయన్మార్ మరియు థాయిలాండ్ల మధ్య గల సరిహద్దు ఏది? Option two is right answer, Salween నది. Okay, thank you.